హైదరాబాద్లోని గన్ పార్క్ దగ్గర congress ఆందోళన చేపట్టింది. ఆదాని మెగా కుంభకోణంపై విచారణకు డిమాండ్ చేస్తూ ఆందోళనకారులకు ఆందోళనకు దిగారు congress నేతలు. అయితే మంత్రులు తుమ్మల, పొన్నం, ఎంపీలు మల్లు రవి, పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ, ఎమ్మెల్యేలు వివేక్ వెంకటస్వామి, దానం, అలాగే జైవీర్ రెడ్డి ఆందోళనలో పాల్గొన్నారు.
అదానీ స్కామ్ మీద, సెబీ స్కామ్ మీద, సెబీ స్కామ్ మీద అదానీ రాజీనామా చేయాలి సెబీ చైర్మన్.
ఇక సెబీ చైర్మన్ అక్రమాలపై విచారణకు జేవీసీ కమిటీ వేయాలని నినాదాలు చేశారు. గన్ పార్క్ నుంచి ఈడీ కార్యాలయం వరకు భారీ ర్యాలీగా వెళ్తున్న congress నేతలు ఈ కార్యక్రమానికి CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka, రాష్ట్ర congress వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి హాజరు కానున్నారని సమాచారం.
సెబీ స్కామ్ రాజీనామా చేయాలి సెబీ చైర్మన్. రాజీనామా చేయాలి సెబీ చైర్మన్. సెబీ స్కామ్ మీద అదానీ రాజీనామా చేయాలి సెబీ చైర్మన్. రాజీనామా చేయాలి సెబీ చైర్మన్.
ఈ విషయం ఎట్లుందంటే తల్లి దయ్యమైంది అంటారు, లేదా కంచె సేను వేసింది అంటారు. ఇప్పుడు సేమ్ అదే అదాని అక్రమాల మీద విచారణ చేపట్టాల్సినటువంటి సెబీ కమిషన్ కమిటీ చైర్పర్సన్ వ్యాపారాలు పెట్టుకొని వాళ్ళు వీళ్ళు వ్యాపార సంబంధాలు ఉన్నాయి, కుటుంబ సంబంధాలు ఉన్నాయి, వాళ్ళ ఆమెనే సెబీ కమిషన్ చైర్మన్ గా వేయడంలో ఉన్న అంతర్యమైంది. కాబట్టి ఇందులో బీజేపీ కావాలనే వాళ్ళ మనుషులను కమిషన్ చైర్మన్ గా వేసి విచారణ జరగకుండా చేసి ఒకరినొకరు కాపాడుకునే ప్రయత్నం చేస్తుంటే హిండన్బర్గ్ అనేటువంటి సంస్థ వాస్తవాలను బయటకు తీసింది. దీనికంటే ముందు కూడా మన రాహుల్ గాంధీ గారు పార్లమెంట్ లో పోరాటం చేసిండు. వాస్తవాలను మాట్లాడితే ఆయనను తప్పు పట్టిర్రు, ఆయనను రకరకాలుగా హ్యూమిలేషన్ చేసిర్రు. కానీ
చేసినటువంటి ఏదైతే తప్పుడు విధానాలు, పేద ప్రజల డబ్బులు పెద్ద పెద్ద అగ్రకులాలకు, అగ్ర ఉన్నటువంటి కార్పొరేట్ సెక్టర్ కు లాభం జరుగుతుంది అనేదే ఈ పిలుపు మేరకే ఇక్కడనే కాదు యావత్ భారతదేశంలో ప్రతి ఒక్కరికి తెలియాలి. రాహుల్ గాంధీ పేద ప్రజల గురించి ఆలోచన చేస్తున్నాడు. నరేంద్ర మోడీ 10 ఏళ్లలో అదాని అంబానీలకు ఆస్ట్రేలియా తీసుకుపోయి బొగ్గు గనుల ఎంఓయు చేస్తాడు. కేవలం పేద ప్రజల గురించి ఆలోచన చేయడు, బడుగు బలహీన వర్గాల గురించి ఆలోచన చేయడు, క్యాస్ట్ వైజ్ సెన్సస్ చేయడు. క్యాస్ట్ వైజ్ సెన్సస్ చేయాలనే ఆలోచన రాహుల్ గాంధీకి వచ్చింది కాబట్టి ఇవాళ ఇండియా కూటమికి 240 సీట్లు వచ్చినాయి. ఇంకొక 30 సీట్లు వస్తే ఈ దేశ ప్రధానమంత్రి రాహుల్ గాంధీ అవుతుండే. ఏదైనా వచ్చే ఈ 5 ఏళ్లలో తప్పనిసరిగా రాహుల్ గాంధీ దేశ కా ప్రధానమంత్రి బనేగా బనేగా బనేగా. అందుగురించే ఈ ప్రొటెస్ట్ అని పేద ప్రజలకు అందరూ తెలియాలని చెప్తున్నారు. చేసినటువంటి ఏదైతే తప్పుడు విధానాలు, పేద ప్రజల డబ్బులు పెద్ద పెద్ద అగ్రకులాలకు అగ్ర.
హైదరాబాద్లోని గన్ పార్క్ దగ్గర congress ఆందోళన చేపట్టింది. ఆదాని మెగా కుంభకోణంపై విచారణకు డిమాండ్ చేస్తూ ఆందోళనకు దిగారు congress నేతలు. మంత్రులు తుమ్మల, పొన్నం, అలాగే ఎంపీలు మల్లు రవి, అలాగే పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ, ఎమ్మెల్యేలు వివేక్ వెంకటస్వామి, దానం, అలాగే జైవీర్ రెడ్డి ఆందోళనలో పాల్గొన్నారు. సెబీ చైర్మన్ అక్రమాలపై విచారణకు జేపీసీ కమిటీ వేయాలని నినాదాలు చేశారు. గన్ పార్క్ నుంచి ఈడీ కార్యాలయం వరకు భారీగా ర్యాలీ వెళ్తున్నారు congress నేతలు. అయితే ఈ కార్యక్రమానికి CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka, రాష్ట్ర congress వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి హాజరు కానున్నారని సమాచారం. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి రాజు లైవ్ ద్వారా అందిస్తారు. రాజు, చెప్పండి.
రైట్ భార్గవి, ఆదాని వ్యవహారానికి సంబంధించి పూర్తి స్థాయిలో పార్లమెంట్ జాయింట్ పార్లమెంట్ కమిటీ ఏర్పాటు చేయాలంటూ కూడా పెద్ద ఎత్తున ఆందోళన జరుగుతా ఉంది. ఏఐసిసి పిలుపు మేరకు కూడా దేశవ్యాప్తంగా congress పార్టీ శ్రేణులు నిరసన వ్యక్తం చేస్తా ఉన్నారు. ప్రస్తుతం ఈడీ కార్యాలయం ముందు బైఠాయించారు. ఈ కార్యక్రమాన్ని కూడా ఆందోళనలో కూడా మంత్రి కోమటిరెడ్డి, శ్రీధర్ బాబు, అలాగే ఇతర కీలక నేతలు, మంత్రులు కూడా పాల్గొన్నారు. ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడడానికి ఎమ్మెల్యే రోహిత్ రెడ్డి గారు ఉన్నారు. సార్ చెప్పండి, ప్రధానంగా ఈ వ్యవహారాన్ని ఎట్లా చూస్తారు? ఈ ఆదాని షేర్లను కృత్రిమంగా వాటి విలువ పెంచుకునేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు అనేది కూడా హిండెన్బర్గ్ బయట పెట్టింది.
ఇవాళ ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖార్గే గారి పిలుపు మేరకి ఈడీ ఆఫీస్ ముందు మరి ధర్నా చేయడం జరుగుతుంది. మరి తక్షణమే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ మరి అదానీ గారు చేసిన కుంభకోణాల మీద మరి విచారణ జరిపించి కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం.
ఒకవైపు సెబీ చైర్మన్ మీద కూడా కీలక ఆరోపణలు చేస్తా ఉంది కాంగ్రెస్ పార్టీ. ముఖ్యంగా ఆమె కూడా అటు బీజేపీకి సంబంధించినటువంటి కేంద్రం ఏ విధమైనటువంటి చర్యలు తీసుకోవడం లేదు, ఆదాని వ్యవహారానికి సంబంధించి క్లీన్ చీట్ కూడా ఇవ్వడం జరిగింది. ఎట్లా చూస్తారు?
అదే అవన్నిటి మీదనే మేము మరి ధర్నా చేస్తా ఉన్నాం. తక్షణమే ఇవన్నిటి మీద కూడా మరి విచారణ చేపట్టి మరి తక్షణమే కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. Thank you.
పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి ఈ ఆందోళనలో కూడా పలువురు ఎమ్మెల్యేలతో పాటు మంత్రులు కూడా పాల్గొన్నారు. దేశవ్యాప్తంగా ఈ యొక్క ఏఐసిసి ఇచ్చిన పిలుపు మేరకు కూడా ఈ హిండెన్బర్గ్ బయట పెట్టినటువంటి సంబంధించినటువంటి ఆదానికి సంబంధించినటువంటి షేర్లను కృత్రిమంగా వాటి విలువ పెంచుకునేటటువంటి ప్రయత్నం చేసింది. ఇది మెగా కుంభకోణం అంటూ కూడా కాంగ్రెస్ పార్టీ అభివర్ణిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇప్పుడైతే ఆ కొద్దిసేపటి క్రితమే ఆ గన్ పార్క్ నుంచి ఇక్కడికి ఈడీ ఆఫీస్ కి చేరుకుంది ఈ యొక్క ర్యాలీ. ఈ ర్యాలీకి సంబంధించి ఆ ర్యాలీ అనంతరం కూడా పెద్ద ఎత్తున ఆందోళనలు చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇక్కడ బైఠాయించి నేతలు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, శ్రీధర్ బాబు, అలాగే పొన్నం ప్రభాకర్ తో పాటు మంత్రి సీతక్క, పలువురు ఎమ్మెల్యేలతో పాటు కీలక నేతలు కూడా హాజరయ్యారు. పూర్తిగా ఈ యొక్క ఈడీ కార్యాలయం రోడ్డు మొత్తం బ్లాక్ అయిపోయినటువంటి పరిస్థితి అయితే ఉంది. వేలాదిగా కార్యకర్తలు జిల్లాల నుంచి అలాగే హైదరాబాద్ నుంచి కూడా ఈ యొక్క కార్యక్రమానికి, నిరసన కార్యక్రమానికి హాజరైనటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. ఓవరాల్ గా ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి డిమాండ్ జాయింట్ పార్లమెంట్ కమిటీ ఏర్పాటు చేయాలి, దాంతో పాటుగానే సెబీ చైర్మన్ గా ఉన్నటువంటి మాధవిని తొలగించాలి, ఆమెని వెంటనే ఆ పదవి నుంచి కూడా తొలగించాలి. పూర్తి స్థాయిలో కూడా అదానీ వ్యవహారానికి సంబంధించినటువంటి షేర్లను కృత్రిమంగా వాటి విలువ పెంచుకునేటటువంటి వ్యవహారానికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో విచారణ చేపట్టాలి అనేటటువంటి డిమాండ్ చేస్తూ కాంగ్రెస్ పార్టీ యొక్క ఆందోళన చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. భారీ ఎత్తున తరలి వచ్చారు ఈ యొక్క కార్యక్రమానికి. సీనియర్ నాయకులు, మంత్రులు, అలాగే కాంగ్రెస్ పార్టీ మాజీ ఎంపీలు, ఎమ్మెల్సీలు కూడా ఈ యొక్క కార్యక్రమానికి హాజరైనటువంటి పరిస్థితి ఉంది. ఏది ఏమైనప్పటికీ ఆదాని వ్యవహారానికి సంబంధించి కేంద్రం చూసి చూడనట్టు వ్యవహరిస్తా ఉంది. ఇది దేశంలోనే అతిపెద్ద కుంభకోణంగా కూడా కాంగ్రెస్ పార్టీ భావిస్తా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. Bhargavi.
Right, thank you Raju.